పరిచయ కార్యక్రమం నర్సీపట్నంలో జరుగుతుందో ఈ కార్యక్రమం ఇంత బ్రహ్మాండంగా అరేంజ్ చేసిన మాజీ మంత్రివర్యులు, చాలా సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ, అలాగే ఇప్పుడు అభ్యర్థి అయిన రాజకీయంగా మా అందరూ కూడా ఆయన రాజకీయ గురువు అయిన చింతకాయల అయ్యన్నపాత్రుడు గారికి, ఈ నియోజకవర్గం నాయకులు బోల రాంప్రసాద్ గారికి, బంగారాజు గారికి, చింతకాయల విజయ్ గారికి, మా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పివిఎన్ మాధవ్ గారికి, విజయ్ కుమార్ గారికి, రమదాన చంద్రబాబు గారికి, పివిఎస్ వర్మ గారికి, బీజేపీ రాష్ట్ర ఈ జిల్లా అధ్యక్షులు పరమేశ్వర్ గారికి, కర్రీ చిట్టిబాబు గారికి, నర్సీపట్నం, మాకవరపాలెం, గోల్కొండ, నాగవరం టౌన్ పార్టీ అధ్యక్షులు, జనరల్ సెక్రటరీస్కి, అలాగే ఇక్కడికి ఇచ్చేసిన ఏదైతే మాట్లాడుకున్నామో ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇదే నర్సీపట్నం ఇదే హాల్లో విజయోత్సవ సభలో మాట్లాడుకుందాం. ఇకపోతే డెవలప్మెంట్ గురించి చెప్పారు పెద్దలు. అంతకుముందు ఇంకొక విషయం కూడా ఇక్కడ ఎమ్మెల్యే నేను కామెంట్ చేశాడు అయ్యన్నపాత్రుడు గారి పైన. అయ్యన్నపాత్రుడు గారి మీద చాలా పెద్ద కామెంట్ చేశాడు, కరప్షన్ చేశాడు ఆయన. ఆయన అది ఇది అని చెప్పేసి మాట్లాడాడు. అయ్యా, నువ్వు నువ్వు కంటెస్ట్ చేసింది ఒకసారి, ఇప్పుడు రెండోసారి. ఆయన కంటెస్ట్ చేసింది పది సార్లు. నీకు ఆయనకు పోలిక. అదే ఫూల్. అయ్యన్నపాత్రుడు అంటే ఒక బ్రాండ్ రా, ఒక బ్రాండ్. ఆయన్ను నేను డబ్బులు ఇచ్చి కొన్నానని చెప్తాడు. ఒక ఫూల్ కాకుంటే ఎవరన్నా ఈ ప్రపంచంలో అయ్యన్నపాత్రుడు కొనే శక్తి ఉందా?
దాన్ని కొన్ని ఛానల్స్ అబ్బా అయ్యన్నపాత్రుడు వారికి ఇదంట అదంట అదంట, మీకన్నా జ్ఞానం లేదా? మీకు కొంచెం జ్ఞానం ఉండాలి కదా. ఎందుకు అబ్బా ఈ పొత్తులు Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party, అంతకుముందు ఒక నెల రోజులంతా ఈ పొత్తులు కుదరవు, ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట, ఇదంట అదంట. అరే వాళ్ళ పార్టీలో నుంచి సీనియర్ ఎంపీలు, బాగా క్రెడిబుల్ ఉండే వాళ్ళు, వేమిరెడ్డి ప్రభాకర్ అయితేనేమి, లావు కృష్ణదేవరాయలు అయితేనేమి, మామిడి శ్రీనివాసులు అయితేనేమి, బాలసులు అయితేనేమి, ఇలా వరుస పెట్టుకొని ఎంపీలంతా పార్టీ వీధి తిరుగుతుంటే ఇరవై ఐదు మందికి ఇరవై ఐదు ఎంపీలు ఎవరు నాకు టికెట్ కావాలని ఇంతవరకు పోలా, టికెట్ కావాలి నాకు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి పోలా, బలవంతం చేసి నువ్వురా నువ్వురా నువ్వురా. ఇప్పుడు ఇక్కడే చూసారు కదా, ముత్యాల ఎంపీ టికెట్ కావాలని అడిగాడా? ఆయన ఎంపీగా కూడా ఆయన ఏ విధంగా బలవంతంగా చూసినారో అట్లా ఇరవై ఐదు మందిని తోస్తే అవన్నీ వాళ్ళు మాట్లాడరు. వాళ్ళకి సంబంధించిన మీడియా మాట్లాడకుండా అబ్బా వీళ్ళకి టికెటా వాళ్ళకి టికెటా, అసలు పవన్ కళ్యాణ్ ఇన్నా, బీజేపీ ఇన్నా, బీజేపీకి డెబ్బై ఇస్తారా, బీజేపీ పదహైదు ఇస్తారా, ఎంపీలు ఏమి ఇస్తారు, వీళ్ళు వీళ్ళు వాళ్ళ ఓట్లు ఎట్లా ఇవన్నీ ఒక నెలలు మాట్లాడుకున్నారు, ప్రజలు చూశారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత పొత్తులు అప్పు ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గరంట, అందుకేనంట తెలుగులో వస్తే ప్రధానమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తలేదంటాడు. నేను చెప్తున్నా, ఎవరైనా ఒక రాక్షస